Hello friends, welcome to Sainika. Friends, very very good news అండి. ఏదైతే ఆర్ఆర్బికి సంబంధించి టెక్నికల్ పోస్ట్, టెక్నీషియన్ పోస్ట్ అనేది రిలీజ్ అయింది నోటిఫికేషను. ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఒక అమెండ్మెంట్ అనేది రావడం జరిగిందండి. ఈ అమెండ్మెంట్లో మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఆర్ఆర్బికి సంబంధించి టెక్నికల్ పోస్టులు అనేది మనకు 9114 పోస్టులు అనేది ఆ రోజు ఆ టైంలో రిలీజ్ కావడం జరిగిందనమాట ఇనిషియల్ నోటిఫికేషన్లో. బట్ ఇక్కడ ఈరోజు కొత్తగా ఒక కొరిజెండం అంటే అమెండ్మెంట్ అనేది వస్తూ ఎర్లియర్ 18 కేటగిరీస్లో 9144 పోస్టులు ఇచ్చాము. బట్ వర్క్షాప్స్ నుంచి హ్యూజ్ డిమాండ్ అనేది వస్తూ ఉండడంతో ఈ టెక్నీషియన్స్ వేకెన్సీస్ అనేది 14,298 వరకు పెంచుతూ ఆ దాదాపు మనకు వచ్చేసి 40 కేటగిరీస్లో ఈ యొక్క వేకెన్సీస్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగిందనమాట. చెప్పాలంటే ఇది చాలా చాలా మంచి న్యూస్ అనమాట. దాదాపుగా 5,000 పోస్టులు మనకు ఇంక్రిమెంట్ అనేది డైరెక్ట్గా రావడం జరిగింది. రైట్. అయితే మనకు వచ్చేసి అయితే సార్ మరి వాటికి ఎలా అప్లై చేసుకోవాలనేది మనకు చాలా క్లియర్గా కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగిందండి. రైట్. సో ఇక్కడ మనకు ఒక 15 డేస్ అంటూ ఒక టైం అనేది ఇస్తాము అప్లై చేసుకునేదానికి. న్యూ మెంబర్స్ అప్లై చేసుకోవచ్చు అండ్ ఓల్డ్ మెంబర్స్ వాళ్ళు అప్లై చేసుకునేదానికి పాసిబిలిటీస్ ఉంటుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఎందుకంటే సేమ్ కైండ్ ఆఫ్ పోస్టులు ఇంక్రీజ్ కాలేదు, ఇక్కడ డిఫరెంట్ కేటగిరీలో పోస్టులు ఇంక్రీజ్ అయ్యాయి కాబట్టి వాళ్ళకి అప్లై చేసుకునే దానికి పాసిబిలిటీ అయితే ఖచ్చితంగా మళ్ళీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది గ్యారంటీ అండి. ఇది ఖచ్చితంగా చూడండి, new link for submission of online application for the fresh eligible candidates will be live for shortly for 15 days అని ఇచ్చాడనమాట. దీని అర్థం ఏంటంటే కొత్తగా క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకునేదానికి అవకాశం ఉంది. సో ఇది చెప్పడం జరిగింది. రైట్. ఇక ఎగ్జిస్టింగ్ క్యాండిడేట్స్ గురించి మనం మాట్లాడితే వాళ్ళకు కూడా ఒక ఆపర్చునిటీ ఇవ్వడం జరిగిందండి. సో వాళ్ళ రైల్వే జోన్స్ చేంజ్ చేసుకోవడము, వర్క్షాప్ చేంజ్ చేసుకోవడము ఇలాంటివి, ప్లస్ వాళ్లకు మళ్ళీ మళ్ళీ ఈ పోస్ట్ కేటగిరీస్ సెలెక్ట్ చేసుకునే దానికి పాసిబిలిటీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. Right. All other terms and conditions remains same. But ఇక్కడ 5,000 పోస్టులు అనేది ఇంక్రిమెంట్ జరిగింది. So this is very very good news ఆర్పిఎఫ్కు సంబంధించి చెప్పాలంటే, అంటే సారీ ఆర్ఆర్బికి టెక్నికల్కు సంబంధించి చెప్పాలంటే ఈ కేటగిరీస్ అనేది ఇక్కడ లిస్టింగ్లో ఇవ్వడం జరిగింది. టెలిగ్రామ్ ఛానల్లో ఇది యొక్క పీడిఎఫ్ అనేది మనం షేర్ చేయడం జరుగుతుంది. మన డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్లో యొక్క లింక్ ఇస్తానండి, దయచేసి అక్కడ నుంచి మీరు ఈ యొక్క పీడిఎఫ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. బై the way, ఇక టెక్నీషియన్స్కు టెక్నీషియన్ అండ్ ఏఎల్పికి సంబంధించి క్రాష్ కోర్స్ లాగా మనకు వచ్చేసి ఒక కోర్స్ అనేది లాంచ్ కాబోతుంది. ఈ మంత్ ఎండింగ్లో ఈ కోర్స్ లాంచ్ అవుతుంది. ఇందులో దాదాపుగా వచ్చేసి మీకు ప్రొవైడ్ చేయడం ఏంటంటే ఒక 10,000 వరకు, 8,000 to 10,000 వరకు వచ్చేసి MCQs, all kind of exams, railway ఎగ్జామ్స్లో వచ్చిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ బేస్ చేసుకొని ఎంసీక్యూస్ ఆల్ టాపిక్స్లో, అంటే జీకే, జిఎస్ ఆల్ టాపిక్స్లో, ప్లస్ అర్థమెటిక్ రీజనింగ్ మీకు ఏదైతే ఇంపార్టెంటో ALP and all kind of examination ఆర్ఆర్బిలో వాటికి సంబంధించి కోర్స్ అనేది ఈ మంత్ ఎండింగ్లో లాంచ్ అవబోతుందండి. దయచేసి ఇక చాలా చాలా ఇంపార్టెంట్ కాబోతుంది. స్పెషల్గా ఏఎల్పికి తీసుకుంటే ఆ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి సంబంధించి దాదాపు 3000 క్వశ్చన్స్ వరకు video explanation with the content ఆ కంప్లీట్ 4 ఆప్షన్స్తో పాటు మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్పడం జరుగుతుందండి. చాలా చాలా యూస్ఫుల్ కోర్సు, రైట్. మేము ఈ మంత్ ఎండింగ్ అనేది ఈ కోర్సు లాంచ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. స్టే ట్యూన్, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఇది నీ యొక్క పీడిఎఫ్ వచ్చేసి మనకు టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అయ్యి పీడిఎఫ్ తీసుకోవచ్చు అండి. Thank you, thank you very much. And download Sainik app for this course. ఏదైతే మనకు మెయిన్ బ్రహ్మాస్త్ర కోర్స్ ఉందో ఈ యొక్క టెక్నికల్కి సంబంధించి, ఆర్ఆర్బికి సంబంధించి, అన్ని కోర్సుకు సంబంధించి బ్రహ్మాస్త్ర course, crash course month ending release అవుతుందన్నమాట. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు boys. Thank you, thank you very much.